అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఫిబ్రవరి 20 తారీఖు గురువారం రోజున ధనుసు రాశి వారికి మధ్యాహ్నం 1:30 తర్వాత రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ఇది మీ వల్లే జరుగుతుంది. అయితే ధనుసు రాశి వారికి మీరు ఫిబ్రవరి 20 తారీఖు గురువారం రోజున ఏం జరగబోతుంది, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, మధ్యాహ్నం 1:30 తర్వాత ఏం జరుగుతుంది, ఏ వ్యక్తుల వల్ల వీరు శుభవార్తలు వినబోతున్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. మరియు ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వం పరిశీలించినట్లయితే కనుక ఎక్కువగా నాయకత్వం వినటువంటి లక్షణాలను కలిగి ఉంటాడు. చాలా ధైర్యవంతుడు, అలాగే ఎక్కువ నాయకత్వమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటాడు. అంటే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేసేటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. అందులోని కూడా సమానంగా చూస్తూ ఉంటారు. అలాగే ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే చాలా ముందుండి ఆదుకుంటారు. కానీ వీరు చాలా మొండి వ్యక్తులు కూడా. ఏదైనా అనుకుంటే సాధించేంత వరకు కూడా వదిలిపెట్టరు. అధికమైనటువంటి పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. అయితే వీరు కేవలం పని విషయంలోనే కాదు, పంతం విషయంలో కూడా అంతే మొండి పట్టుదలతో ఉంటారు. వీరు ఎవరిని ఏమీ అనరు. వీరిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం అసలు ఊరుకోరు. ఖచ్చితంగా వీరిని ఎవరైనా ఏమన్నా అంటే మాత్రం వీరు చాలా మొండిగా ప్రవర్తిస్తారు. మాటకి మాట సమాధానం చెప్పి తప్పుకునే వ్యక్తులు ఈ యొక్క ధనుసు రాశి వారికి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అందులో మాత్రం చాలా పట్టుదల ఉంటుంది. అంటే వీరిని ఎవరైనా ఏమైనా అంటే అనవసరంగా ఎవరి కారణం లేకుండా ధనుసు రాశి వారిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం పొరపాటున కూడా ఊరుకోరు. ఇక పంతం పట్టింపులో మాత్రం వీరిని మించిన వారు ఉండరని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం అధికంగానే ఉంటుంది. అయినప్పటికీ చాలా సున్నితమైన మనస్సు, కానీ కోపం వస్తే మాత్రం చాలా కోపం వస్తుంది. ఇక తప్పు ఎవరు చేసినా సరే శిక్ష ఒకే విధంగా ఉండాలనుకుంటారు. మనవారే కదా అని తప్పించుకోవడానికి అసలు అలాగే వీరి బంధువులు కావచ్చు లేదా వీరి స్నేహితులు కావచ్చు, తెలుసో తెలియకనో పొరపాటున ఏదైనా తప్పు చేసుంటే వారిని క్షమిస్తూ ఉంటారు. అంటే వీరు ఎలాంటి డబ్బులను పేరుని పలుకుబడిని ఉపయోగించి వారిని తప్పించాలని చూడరు. తప్పు ఎవరిదైనా సరే తప్పు తప్పే అన్నటువంటి వ్యక్తులు ఈ యొక్క రాశి వారు. తప్పు నుండి తప్పించుకోవాలని చూస్తే మాత్రం పొరపాటున కూడా ఊరుకోరు. అలానే అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చెప్పేటువంటి వ్యక్తులు ఈ ధనుసు రాశి వారు. వినూత్నమైనటువంటి ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు. ప్రజలకి దాన ధర్మం, అన్నదాన కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు మాత్రం చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందరి అంటే నలుగురిలో కూడా వీరు ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలనుకుంటారు. 10 మందిలో కూడా వీరికి పలుకుబడి అధికంగా ఉంటుంది. వీరి యొక్క ప్రతిష్టను, వీరి యొక్క గౌరవాన్ని 10 మంది, అలాగే మంచితనాన్ని 10 మంది గుర్తిస్తూ ఉంటారు. చాలా మంచి వ్యక్తులు ఈ వ్యక్తులు అన్నట్టుగా గుర్తిస్తూ ఉంటారు. అలానే రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా ధైర్యవంతులు. ఏదైనా సరే ఎదుర్కొని తీరుతామని అనుకుంటారు. ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా ఆగిపోనే ఆగిపోరు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వీరు అనుకున్నది సాధించి అంతవరకు కూడా ఇద్దరు పోరని చెప్పుకోవచ్చు. అది ఎలాంటి కష్టమైనా సరే ఆ కష్టం వచ్చింది అంటే పొరపాటున కూడా ఆగిపోరు. ఏ కష్టమైనా ఎదుర్కొని ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ యొక్క ధనుసు రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా డబ్బు అనేది అందం కోట్లకి అధిపతి కావచ్చు. అంటే గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. అలా అవుతారంటే ఖచ్చితంగా అవుతారు. ఎందుకంటే గ్రహాల యొక్క అనుకూలంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏ క్షణమైనా ఎవరైనా మారవచ్చు. గ్రహాలు అనుకూలంగా ఉంటే వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత అనేది ఉంటే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. ధనం వీరికి అధికంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. గ్రహాలు ఒక్కసారి అనుకూలిస్తే రాత్రికి రాత్రి ధనవంతులుగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఈ ధనుసు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ సమయంలో అంటే ఖచ్చితంగా గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వలన ఏవైనా సరే వీరి యొక్క దేనికైనా ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలతో ఎప్పటి నుండే బాధపడుతున్నటువంటి అయితే కనుక ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే అంటే మీకు రిలేషన్లోని ఏదైనా సమస్య ఉన్నట్లయితే అది కూడా తొలగిపోతుంది. రక్త సంబంధికులతో ఏర్పడినటువంటి విభేదాలు తొలగిపోతాయి. మీకు ఏవైనా సరే మీ స్నేహితులతో కానీ లేదా మీ రిలేషన్స్లో కానీ ఏర్పడినటువంటి గొడవలు అనేటివి తొలగిపోతాయి. అంతేకాకుండా మీకు మధ్యాహ్నం 1:30 తర్వాత మీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఖచ్చితంగా వారి వల్ల మీ దశ మారిపోతుంది. ఏకంగా అంటే కోట్లకు అధిపతిగా మారే అవకాశాలు కూడా ఉంటాయి.
ఆ వ్యక్తి మీ జీవితాన్ని పూర్తిగా సెటిల్ చేస్తుంది, మీ లైఫ్ నుండి టర్న్ ఓవర్ చేస్తుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీ దశను అంటే ఖచ్చితంగా తిప్పుతుంది, మీ దరిద్రాన్ని తొలగిస్తుంది. ఇలా ధనుసు రాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి కారణంగా కోటీశ్వరులుగా మారే యోగం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అయితే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏదైతే సమస్యను ఎదుర్కొన్నారో ఆ సమస్య నుండి కూడా అంటే ఆ సమస్య మీ నుండి దూరంగా వెళ్ళిపోవడమే కాదు, మీకు ఒక మంచి శుభవార్తలు కూడా ఇచ్చి వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఆ యొక్క సమస్య నుండి ఈ సమయంలో మీరు విముక్తిని తప్పకుండా పొందుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఒక స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఖచ్చితంగా వారి వల్ల మీరు ఒక మునుపటి జీవితం యొక్క బట్టే ఎక్కువ శుభాన్ని పొందే అవకాశం కనిపిస్తుంది. శుభ ఫలితాలు మాత్రం ఖచ్చితంగా తప్పకుండా వస్తాయి. ఎందుకంటే మీకు గ్రహాలన్నీ కూడా అనుకూలిస్తూ ఉన్నాయి. గ్రహాల అనుకూలత అధికంగా ఉండటం వలన గ్రహాల యొక్క అనుకూలతతో ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి ఖచ్చితంగా వీరికి అదృష్టం అయితే కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలైన దుష్టశక్తుల ప్రభావమైన తొలగిపోతుంది. ఇక ధనుసు రాశి వారి యొక్క దశ మారపోతుంది. అయితే వీరికి ఇంకా అదృష్టం కలిసి వచ్చి ఇంకా ధనవంతులుగా మారి ఇంకా వీరి యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే కనుక మీరు ఈ సమయంలో చేయాల్సినటువంటి దేవతారాధన వచ్చి లక్ష్మీదేవతను పూజించండి. లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఎర్రని పుష్పాలతో సమర్పిస్తూ మీరు అమ్మవారిని పూజిస్తూ సమస్యలను చెప్పుకున్నట్లయితే అతి త్వరగా మీ సమస్య నుండి విముక్తి పొందుతారు. అంతేకాదు మీ యొక్క సమస్య నుండి విముక్తి అని తప్పకుండా లభిస్తుంది. గ్రహాల యొక్క అనుకూలత కూడా ఖచ్చితంగా మీకు ఉంటుంది. అలానే మీకు ఏదైనా దుష్టశక్తి మీ యొక్క విజయాన్ని అడ్డుకున్నట్లయినా, మీ ఏదైనా దుష్టశక్తి మీ యొక్క సంపాదనను ఆపివేయాలని చూసిన ఆ దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం అయితే ఖచ్చితంగా పడుతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి విముక్తిని పొందుతారు. ఇలా ఈ సమయంలో అంటే ధనుసు రాశి వారికి ఇలా ఒక ధనవంతులుగా మారే యోగం అయితే కనిపిస్తూ ఉంది. లక్ష్మీదేవిని పూజించటం వలన ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా అందరిపైన ఉంటుంది. కాబట్టి గురువారం రోజు అందరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారిని అయితే కొలుచుకోండి. మీకున్న కోరికలు నెరవేర్చుకోండి. మీ ప్రతిష్టలు, మీ గౌరవాన్ని, మంచితనాన్ని పది మంది గుర్తిస్తూ ఉంటారు. చాలా మంచి వ్యక్తులు ఈ వ్యక్తులు అన్నట్టుగా గుర్తిస్తూ ఉంటారు. ఆ అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్ల ప్రతి ఒక్కటి కూడా మీకు సొంతం అవుతుంది. చాలా ధైర్యవంతులు, ఏదైనా సరే ఎదుర్కొని తీరుతామని చెప్పి అనుకుంటారు. ఏ కష్టం వచ్చినా, ఆపద వచ్చినా సరే ఆగిపోరు. ఎలాంటి సమస్యలు వచ్చినా సరే మీరు అనుకున్నది సాధించి అంతవరకు కూడా నిద్రపోరని చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.